కలియుగ వైకుంఠం, కోట్లాది మంది భక్తుల నమ్మకం. ఏడుకొండల మీద వెలసిన ఆ శ్రీనివాసుడు కేవలం దేవుడు మాత్రమే కాదు, సైన్స్కు కూడా అందని ఒక అద్భుతం. ఈరోజు మనం తిరుమల ఆలయంలో ఇప్పటికీ సమాధానం దొరకని కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా నల్ల రాతిమీద పచ్చకర్పూరం రాస్తే కాలక్రమేణా ఆ రాయి పగుళ్లు ఇస్తుంది, కెమికల్ రియాక్షన్. కాని స్వామివారి విగ్రహానికి రోజూ పచ్చకర్పూరం రాసినా ఇప్పటివరకు ఒక్క పగులు కూడా రాలేదు. ఆ విగ్రహం ఏ శిలతో తయారయ్యిందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. విగ్రహం అంటే రాయి అనుకుంటాం, కాని తిరుమల స్వామి విగ్రహం ఒక సజీవ మూర్తిలా కనిపిస్తుంది. విగ్రహం ఉష్ణోగ్రత ఎప్పుడూ నూట పది డిగ్రీల ఫారెన్హీట్ అంటే నలభై మూడు డిగ్రీల సెల్సియస్ వద్దే ఉంటుంది. గర్భాలయం చల్లగా ఉన్నా స్వామివారికి నిజమైన మనిషికి పట్టినట్టుగా చెమటలు పడతాయి. ఇది ఎలా సాధ్యం? స్వామివారి విగ్రహం వెనక భాగంలో మీ చెవి ఉంచి వింటే అనంతమైన సముద్రపు అలల శబ్దం వినిపిస్తుంది. కొండలపైన ఉన్న విగ్రహం వెనుక సముద్రపు ఘోష వినిపించడం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీ. తిరుమలలో స్వామివారి అభిషేకానికి ఉపయోగించే నీరు ఆకాశగంగ నుండి వస్తుంది. విచిత్రమేమిటంటే ఎంతటి కరువు వచ్చినా, వేసవికాలంలో ఎండలు మండినా ఈ జలపాతం ఎప్పుడూ ఎండిపోదు. సముద్రమట్టానికి సుమారు మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న ఈ కొండపైకి నిరంతరం అంత నీరు ఎక్కడి నుండి వస్తోంది అన్నది ఇప్పటికీ భూగర్భ శాస్త్రవేత్తలకు ఒక మిస్టరీయే. గర్భాలయంలోని స్వామివారి విగ్రహం ముందు కొన్ని దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. వీటిని Nanda Deepalu అంటారు. పురాణాల ప్రకారం ఈ దీపాలు వేల ఏళ్ల క్రితం వెలిగించారు. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ దీపాలకు నూనె కాని నెయ్యి కాని వేయకపోయినా అవి ఎలా వెలుగుతున్నాయి అనేది ఎవ్వరికీ తెలియదు. గాలి చొరబడని ఆ గర్భాలయంలో ఆ దీపాలు ఆరిపోకుండా ఉండటం ఒక అద్భుతం. స్వామివారి గడ్డం మీద ఎప్పుడూ చందనం పూత ఉంటుంది. దీని వెనుక ఒక కథ ఉంది. పూర్వం అనంతాల్వారనే భక్తుడు స్వామివారి కోసం తోట పెంచుతుండగా చిన్నపిల్లవాడి రూపంలో వచ్చిన స్వామిని కొట్టగా గడ్డంమీద గాయమైందట. ఆశ్చర్యకరంగా విగ్రహం మీద కూడా అదే చోట గాయం కనిపించింది. అప్పటినుండి నేటికీ ఆ గాయానికి మందుగా చందనం పూస్తారు. రాయికి తగిలిన దెబ్బకు రక్తం రావడం, దానికి మందు పూయడం అనేది కేవలం భక్తి మాత్రమేనా, లేక అక్కడ ఏదైనా శక్తి ఉందా? మీరు గమనించారా? మనం గర్భాలయం బయటనుండి చూస్తే స్వామివారి విగ్రహం సరిగ్గా మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. కాని గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు విగ్రహం కొంచెం కుడివైపుకు జరిగి ఉంటుంది. గణితశాస్త్రం ప్రకారం లేదా వాస్తు ప్రకారం ఇది ఎలా సాధ్యం? బయట నుండి చూసే చూపుకు లోపల ఉన్న స్థితికి ఎందుకంత తేడా ఉంటుంది?
స్వామివారికి అలంకరించిన పూలను బయటకు తీసుకురాకూడదని శాస్త్రం చెబుతోంది.
అందుకే పూజారులు ఆ పూలను స్వామివారి వెనుకవైపు ఉన్న జలపాతంలో నేస్తారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆ పూలు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు వద్ద కనిపిస్తాయని చెబుతారు. అలాగే తిరుమలలోని శిలతోరణం ఆకారం స్వామివారి శంకుచక్రాలతో పోలి ఉండటం ప్రకృతిపరంగా జరిగిన అద్భుతం. సైన్స్ ఎన్ని కారణాలు వెతికినా భక్తుల దృష్టిలో ఇవన్నీ ఆ స్వామివారి మహిమలు. నమ్మకానికి విజ్ఞానానికి మధ్య ఒక వారధిలా నిలిచే ఈ క్షేత్రం ఎప్పటికీ అంతుచిక్కని రహస్యమే. ఓం నమో వేంకటేశాయ.